హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈరోజు పాల మీద మేగడి ఎట్లా తీయాలి, దాన్ని ఎలా తోడుపెట్టాలి, అది ఎట్లా వెన్న చేసుకోవాలి, తర్వాత దాన్ని ఎలా కాసి నెయ్యి చేయాలి అన్నది ఈరోజు ఈ ప్రాసెస్ చూపిస్తానండి. ఇదిగోండి మనకి అదే గేదె పాలైనా లేదంటే విజయ గోల్డ్ వస్తుందండి పాల ప్యాకెట్, దాంట్లో కూడా వెన్న వస్తుంది. నేను అట్లా ట్రై చేసింది. ఓకే అండి, ఇదిగోండి ఒక 3-4 డేస్ మేగడ ఇది. పాలు కాసిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టాలండి చల్లారాక. పాలు కాచి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాం. ఫ్రిడ్జ్లో పెట్టిన పాలలో నుండి ఇదిగోండి మేగడ ఇట్లా పాలలో ఫ్రిడ్జ్లో నుండి తీసాను, ఇట్లాగా వస్తుందండి. ఇవి నేను లీటర్ పాలు అన్నమాట. ఇదిగో ఇట్లా ఇలా వచ్చి ఇలా పేరుకుంటుంది అన్నమాట మేగడ. ఇది దీంట్లో తీసేస్తాం. మనం ఈజీగా నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నెయ్యి మామూలుగా కిలో 500 అట్లా ఉంది. అది కూడా అంత క్వాలిటీ ఉండదండి. మనం ప్రిపేర్ చేసుకున్న నెయ్యి అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. మనం అన్నిటిలో వాడుకోవచ్చు కదా. ఓకేనా, ఇదిగోండి ఇట్లా తీసేస్తాం. మంచి పాలు అనుకోండి చాలా చక్కగా వస్తుంది మేగడ. అదంతా మనకి వెన్న అయిపోయింది అన్నమాట. ఇట్లా తీస్తాం. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి ఈ యొక్క హాఫ్ లీటర్ మిల్క్లో వచ్చిన మేగడండి ఇది. ఒక 2-3 స్పూన్లు, పెద్ద స్పూన్లు కంపల్సరీ వస్తుందండి హాఫ్ లీటర్కి. అదే మనం లీటర్ కనుక ఒక 5-6 స్పూన్లు మేగడ తీయచ్చండి. ఇదిగోండి ఒక 3 డేస్ మేగడ ఇది. ఒక 5 డేస్ కనుకోండి దగ్గర దగ్గర ఫుల్ అయిపోయిద్ది. అప్పుడు మనం ఏం చేయాలంటే అండి, ఇది గోరువెచ్చగా వేడి చేసుకోవాలి. మనం పాలు తోడేస్తాం కదా, అట్లా వేడి చేసి తోడు పెట్టేసిన తర్వాత ఒక నైట్ అంతా బయట ఉంచి నెక్స్ట్ డే ఫ్రిడ్జ్లో పెట్టేవాలండి. ఇదిగోండి చెప్తున్నాను, అట్లా ఫ్రిడ్జ్లో పెట్టిన మేగడండి ఇది. ఇదిగోండి ఇది ఒక 1 వీక్ మేగడమాట. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి తోడు పెట్టేశానండి. తోడు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది వెన్న మిక్సీలో వేసి ఎట్లాగా ఎంతవరకు తిరిగితే మనకి వెన్న వస్తుందో చూపిస్తానండి. ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఓకే, ఇదిగోండి ఒక 4 రోజుల మేగడ అండి, పాల మేగడ. ఎట్లాగా దీన్ని తోడు పెట్టాలో చూపిస్తాను.
ఇట్లా ఫ్రిడ్జ్లో ఉంచుతాం కదండి, గడ్డగా అవుద్ది. అందుకని ఇలా తిప్పితే కాస్త కరుగుద్ది అన్నమాట. మీకు చూపించడం కోసమే ఈ కొంచెం తోడేస్తున్నాను, లేదంటే ఒక 5-6 డేస్ అనుకోండి గిన్నె నిండిపోయిద్ది అన్నమాట. అప్పుడు తోడేస్తాను నేను. ఇది గోరువెచ్చగా చేసుకోవాలండి. మనకి చక్క గేదె పాలైనా లేదంటే ప్యాకెట్ విజయ గోల్డ్ అండి, దాంట్లో కూడా చక్కగా మంచిగా వెన్న వస్తుంది. నేను అవి ఇవి కూడా వాడతామాట. ఇంకా మనం ఇలా చేసుకోవడం వల్ల మనకు చక్కగా వెన్న వస్తుంది, మంచిగా బటరు దాచుకోవచ్చు, లేదంటే నెయ్యిని దేంట్లో యూజ్ చేసుకుంటాం కదా. మనం సొంతగా చేసుకున్నది అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకేనా? ఇది ఎట్లా వేడి చేద్దాం. గోరువెచ్చగా అయిన తర్వాత తోడేద్దాము. గోరువెచ్చగా అయింది. ఇప్పుడు ఇదిగోండి ఒక స్పూన్ పెరుగు తీసుకున్నా. పెరుగుని దీంట్లో కలిపి వీలైతే ఇదిగోండి ఇట్లా వీలైతే ఒక బౌల్ అండి, ఇది ఇట్లా మనం పెరుగు తోడు పెట్టినా అంతే ఇట్లా కలిపి ఉండడం వల్ల బాగా తోడుకునిద్ది అన్నమాట, పాలైనా పెరుగైనా. ఇట్లా తోడు పెట్టేసండి. ఇది ఈవినింగ్ టైం పెడుతున్నాను, రేపు మార్నింగ్ వరకు ఇట్లా మూత పెట్టేసి ఉంచేద్దామండి. ఇలా మూత పెట్టేసి అండి, ఇట్లా మూత పెట్టేసి మళ్ళీ రేపు ఈవినింగ్ వరకు పక్కన పెట్టేద్దామండి. ఇట్లా మూత పెట్టేసండి. ఇప్పుడు ఈవినింగ్ కదా, మళ్ళీ రేపు ఈవినింగ్ వరకు ఇట్లాగే పక్కన పెట్టేద్దామండి. మనకు పెరుగులా తోడుకొనుద్ది. ఇంకా రేపు ఈవినింగ్ ఫ్రిడ్జ్లో పెట్టేవాలన్నమాట. నేను ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టానా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది మొన్న తోడు పెట్టిన మేగడమాట అండి. ఇది ఇట్లా తోడు పెట్టాను. దీన్ని ఎలా వెన్న తీయాలో చూపిస్తానండి, ఓకేనా? ఇదిగోండి మిక్సీ జారు కూడా తీసుకున్నా. ఇంకా ఫ్రిడ్జ్లో తీసేయగానే ఇదిగోండి ఇట్లా గడ్డలాగా అయిపోయింది అన్నమాట, పెరుగులాగానే ఇట్లా అవుద్ది. ఇలా అయిందని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈజీ ప్రాసెస్ అండి. ఇదివరకైతే ఊరికే చేతితో గిలకరించి కొట్టి కొట్టి కొడితే కానీ వచ్చేది కాదు. చేతితో కూడా తిప్పాలి. ఆ ప్రాసెస్ కన్నా మనం మిక్సీలో వేసామనుకోండి మంచిగా ఒక 2-3 సార్లు తిరిగేసరికి ఒక 5 minutes 3 minutesకి వచ్చేస్తుంది వెన్న. ఎట్లా వస్తుందో చూపిస్తా, ఓకేనా? ఓకే, ఇదిగోండి మిక్సీ పెట్టేద్దాం.
ఇదిగోండి వెన్న వచ్చేసింది. ఇది చూద్దాం. ఇదిగోండి చూడండి ఎట్లా వచ్చేసిందో ఫ్రిడ్జ్లో. ఇదంతా ఇట్లా తీసుకుని వాటర్లో వేసుకోవడమేనండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఈ మిక్సీ వేసినప్పుడు ఫస్ట్ ఒక సౌండ్ వస్తుందండి, మామూలు సౌండ్. తర్వాత వెన్న వచ్చేసేటప్పటికి సౌండ్ కొంచెం మారుద్దన్నమాట. ఇంకా అది మనం అబ్జర్వ్ చేసుకుని ఆపేస్తే చాలండి. ఒక 2-3 మినిట్స్లో వచ్చేస్తుంది వెన్న. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఉన్నది కూడా అట్లాగా తీద్దామండి. తీసి వెన్న నెయ్యి కాద్దాం. ఇదిగోండి ఒక 1 వీక్ దండి ఇది మేగడ, 1 వీక్ పాలు అనమాట. మనకి 150 గ్రామ్స్ అట్లా వచ్చేస్తుంది నెయ్యి. ఉన్నది కూడా అట్లా తీసేద్దామండి. తీసాక కాయటం చూపిస్తాం మీకు. ఇదిగోండి ఓకేనా వెన్న అండి, తీసిన వెన్న. ఇప్పుడు నెయ్యి చేసేసుకుందాం. ఇదంతా ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ వాటర్ వంపేద్దామండి. మళ్ళీ కొంచెం ఇంకొకసారి క్లీన్ చేసుకుందాం. మంచినీళ్ళు పోసుకుని ఇలా వాటర్ అంతా ఇట్లాగా ఆ మజ్జిగ ఫ్లవర్ అది పోయే మజ్జిగలో వచ్చింది కదా ఇది, అది పోయే వరకు ఇలా వాటర్లో వైట్గా అయ్యే వరకు క్లీన్ చేసుకుని ఇవి కూడా వంపేద్దాం. ఇప్పుడు ఈ వెన్న పొయ్యి మీద పెట్టేద్దామండి. కాగేటప్పుడు చూపిస్తాను. ఓకే, ఇదిగోండి నెయ్యి కాగుతుంది కదా ఇట్లాగా. కాగేటప్పుడు ఎవరికి తెలియని చిట్కా ఒకటి చెప్తా మీకు, ఓకేనా? ఇదిగోండి ఇలా కాగేటప్పుడు ఒక లవంగ మొగ్గ, ఇట్లాగా ఫ్లవర్ ఉన్న మొగ్గ ఒకటి దీంట్లో వేయాలండి. వేస్తే అండి మంచి స్మెల్ ఉంటుంది. మీకు అట్లీస్ట్ 1 ఇయర్ అయినా అసలు నెయ్యి ఎక్కడ పెట్టినా పాడవదండి. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. నెయ్యి కూడా చక్కగా అదే గుడ్లు గుడ్లుగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఇది ఇట్లా కాగుతుంది, ఎంతవరకు కాగాలో అది నేను చూపిస్తాను మీకు. ఓకే, ఇదిగోండి ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ నెయ్యి కాగిందని మనం తెలవడానికి ఈ బబుల్స్ అన్నీ తగ్గిపోయి ప్లెయిన్ అయిపోతాయండి. ఇవన్నీ తగ్గిపోతాయి అన్నమాట ఈ బబుల్స్, అప్పుడు కాగిందని అర్థం. ఒకవేళ మనం ఇంకా ముద్ర కాసామనుకోండి, నెయ్యి ఇంకా ఫ్లేవర్ పోయిద్ది, టేస్ట్ ఉండదన్నమాట. ఈ బబుల్స్ పోయే వరకు ఉంచుతాము, చూపిస్తానండి మళ్ళీ మీకు. ఎందుకంటే ఇంకా అయిపోయింది నెయ్యి, బౌల్స్ వచ్చి ఆగిపోయి కాగిపోయింది చూడండి. ఈ కలర్ వచ్చేవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నెయ్యి కాగిపోయింది. ఇది బౌల్స్ ఆగిపోయినాయి చూడండి, ఆగిపోయింది, ఈ రంగులో వచ్చేసింది నెయ్యి. ఇంకా పర్ఫెక్ట్గా కాగిపోయింది అనమాట, నెయ్యి అయిపోయింది. ఇది కొంచెం తేరుకున్నాక బాటిల్లోకి మార్చుకుందాం. ఓకే ఓకే అండి, కట్టేద్దాం ఇంకా స్టవ్ ఆఫ్ అండి. ఇదిగోండి నెయ్యి కాగింది కదా, చక్క తేరుకుంది, బాటిల్లో వేసేద్దామండి. మంచి స్మెల్ వచ్చేస్తుందండి, చాలా బాగుంటుందండి ఇట్లా కాసుకుంటే మన ఇంట్లో. ఇది కొంచెం తేరుకున్నాక ఫిల్టర్ చేద్దాం. ఇది చూడండి, ఒక 1 వీక్ మేగడండి ఇది. ఓకేనా, ఎంత చక్కగా ఉంది చూసారా కలరు. మూతగా టైట్గా మూత పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ కూడా పాడవదండి ఇది. ఓకే.